అందరికీ నమస్కారం అండి. Bachi Rao cooking బ్లాగ్కి welcome అండి. ఈరోజు మన వీడియోలో ఈ బంగాళదుంపలతోటి పకోడీ కర్రీ అండి. ఇక్కడ మినప్పిండి మనం వాడతాము. ఇది ఆరోగ్యానికి కూడా మంచిది మినప్పిండి. మనం ఇలా ఇడ్లీగా చాలామంది తినడానికి ఇష్టపడని వాళ్ళు ఏం చేస్తారు, మినప్పిండిని ఈ రకంగా మనం తీసుకున్నట్లయితే ఇంట్లో అందరూ కూడా తింటారు, టేస్టీగా ఉంటుంది. ఇదేంటంటే బంగాళదుంపలు చిన్న బేబీ పొటాటో ఉంటే అవైనా తీసుకోవచ్చు, లేదంటే పెద్ద బంగాళదుంపలైనా సరే తీసుకోవచ్చు. అవి కొద్దిగా మనం బాగా మెత్తగా కాకుండా కొద్దిగా మనం ఉడకబెట్టేసేసి కుక్కర్లో 2-3 విజిల్స్ వచ్చిన తర్వాత తీసి మనం ఆ దుంప దుంపగా తీసుకోవచ్చు. పేస్ట్కి లేదంటే పెద్ద దుంపలు అయితే పేస్ట్ కిందైనా మనం చేసి ఉండల్లా చేసి మళ్ళీ ముంచి వేసుకోవచ్చు. మినప్పప్పుని మనం రాత్రి నానబెట్టేస్తాం. ఒక 6 అవర్స్ నానబెట్టి ఆ మినప్పప్పుని పేస్ట్ చేసి పెట్టుకుంటాం. ఆ నానబెట్టి మినపప్పు నీళ్ళంతా తీసేసిన తర్వాత అందులో మనం ఏం చేస్తామంటే కాస్త పచ్చిమిరపకాయలు, ఉప్పు, కొద్దిగా జీలకర్ర, ఇష్టమైన వాళ్ళు కొత్తిమీర కూడా వేసుకుని పేస్ట్ చేసి పక్కన పెట్టుకుని ఈ బంగాళదుంపలు ఉడకబెట్టి పక్కన పెట్టుకుని, లేదంటే పెద్ద దుంపలు అయితే ముద్దలా చేసేసుకుని దాన్ని ఉండల్లా చేసి పక్కన ఉడికిపోయిందో ఉండల్లా చేసి పక్కన పెట్టుకుని ఆ ఉండల్ని నూనె పెనం మీద, అదే మనం ఒక స్టవ్ మీద ఒక లోతైనటువంటి వెడల్పాటి మూకుడు పెట్టి దాని మీద నూనె పోసుకుని ఉంచుకుని అందులో నూనె పోసి ముందర హైలో పెట్టుకుని పదిన తర్వాత సిమ్లోకి మార్చేసిన తర్వాత అప్పుడు ఒక్కొక్క బంగాళదుంపను ఉండలు చేసుకుందాం. కానీ చిన్న బేబీ పొటాటో ఉండలు కానీ ఈ పిండిలో ముంచుకుని నూనెలో వేసి బాగా వేగిందో తీసి పక్కన పెట్టుకుని తర్వాత స్టవ్ మీద ఆ ప్యాన్ పెట్టుకుని అందులో ఆవాలు, జీలకర్ర, కొద్దిగా ఇంగువ, ఒక ఎండుమిరపకాయ, కొద్దిగా ఇంగువ కూడా వేసుకొని మెంతులు కూడా కొద్దిగా ఇష్టమైన మెంతులు కూడా వేసుకుని వేయించి అందులో ఇవి వేసేసి బాగా కలిపేసి మనం కొత్తిమీరతో గార్నిష్ చేసినట్లయితే రుచికరమైనటువంటి ఈ మినప్పప్పుతోటి బంగాళదుంప పకోడీగా రెడీ అవుతుందండి.
బాగా కలిపేసి దింపుకునే ముందర దింపేసిన కొద్దిగా నిమ్మరసం.
ఇది చాలా రుచిగా ఉంటుంది, రైస్లోకి చాలా బాగుంటుంది, విడిగా కూడా మనం తినచ్చు. ఈ వీడియో మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you to all.